ఇక్కడ
ఆ! ఇవి తాగే వచ్చాను తాత. ఈరోజు అమ్మేస్తారా తాత ఇవి?
లేదమ్మా, ప్రస్తుతం ఐదు వేలు ఉంది మార్కెట్.
ఆ!
ఆరు క్వింటాలు అయింది, ఆరు ఐదులు ముప్పై వేలు.
ఆ!
ఇప్పుడు కనీసం ఎట్లేదన్నా కూడా ఒక పదిహేను వేలు మా చేతి. ఆ ఊరి వ్యవసాయం గాలిలో దీపమే నాకు తెలిసినంత.
<laughs>
ఈ దిగుబడి తగ్గితే ఈ రేట్ల మీద దెబ్బతింటాడు రైతు. లాభం అంటే రైతు అనేది లాభం చూడడమ్మా. నాకు తెలిసినంత వరకు రైతు లాభం ప పడాలనే చేస్తాము.
ఆ!
కౌలు పదివేలు, నలభై ఐదు యాభై వేలు కావాల్సిన వచ్చేదేమో ముప్పై వేలు. రైతుకి నష్టం లాభం మీరు ఆలోచించండి.
ఆ!
కాకపోతే రైతు చేసేది ఇదే గనక ఇంకో పని పోయి కూలికి పోయి చేసే వయసు కాదు మాది.
ఆ!
ఆయన కానీ నేను కానీ వేరే వాళ్ళు కూలికి పోయి చేసే వయసు కాదు ఇది. అందుకని భూమి ఉన్న ఈ సంవత్సరం కదా వచ్చే సంవత్సరం వస్తుంది కదా అని చేయటమే రైతు పరిస్థితి. జేజే లెవెన్ ఇది.
ఆ!
ఈ ఎర్రశనగ అనుకూలిస్తే అన్నీ బాగానే వస్తాయి దిగుబడులు.
ఆ!
అనుకూలించకపోతే ఏ మంచి లేదు చెడు లేదు, అన్నీ ఒకటే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శనగ వేసిన రైతుని అడిగి తెలుసుకుందాం. బాబాయ్, ఈ శనగ అంటే ఎన్ని రోజులకు వచ్చిద్ది పంట?
ఇది మూడు నెలలు అంటే తొంభై రోజుల పంట అమ్మ.
ఆ!
ఏదో వాతావరణం బాగలేకపోతే ఒక పది రోజులు ముందు వస్తుంది, లేదంటే తొంభై రోజులు టైం తీసుకుంటుంది.
ఆ! ఈ ఇది వేసిన తర్వాత నీళ్లు పట్టడం అలాంటిది ఏమైనా ఉంటుందా?
నీళ్లు పెట్టేదేం లేదమ్మా, ఏం లేదు.
ఆ! ఆహా! అంటే దీని రేట్ ఎలా ఉంటది?
మన
అది మొక్క తీసిన తర్వాత ఎన్ని రోజులు?
ఇప్పుడు అంతా కింటా వచ్చేసి ఐదు వేలు రేటు అంటున్నారు.
ఆహా! కింటా వచ్చి ఐదు వేలా? ఆ!
ఇది పడితే కదా ఒక పది క్వింటాలనే పడితే కానీ కౌళ్ళు కానీ, కౌలు పొలమే ఇది.
ఆహా!
వాళ్ళ కౌలు కట్టి నేను మందులు వీటికి పై ఎరువులు వేస్తాం కదా, భూమిలో విత్తనాలు పెట్టే ముందుగా వేస్తాము.
ఆ!
ఇరవైకి ఇరవై కానీ డిఏపి యూరియా మిక్స్ చేసి కానీ వేస్తుంటాము.
ఆ!
ఏంటంటే కౌ కౌలు వచ్చేసి ఇప్పుడు దాదాపు పద్నాలుగు వేలు పదిహేను వేలు అంటున్నా ఎకరాకి.
ఆ!
ఈ దిగుబడి పది క్వింటాలని దిగుబడి వస్తే కానీ ఈ ఖర్చులు ఇవన్నీ తేలి రైతుకి ఏదైనా కొంచెం మిగులుతాయి.
ఆ!
ఏ దిగుబడి తగ్గితే ఈ రేట్ల మీద దెబ్బతింటాడు రైతు.
ఆ! అంటే ఎకరం వేసామనుకోండి, పెట్టుబడి ఎంత పెట్టాల్సి వచ్చిద్ది?
పెట్టుబడి ఇప్పుడు పరిశ్రమ బట్టి ముప్పై ముప్పై ఐదు వేలు దాకా పెట్టుబడి అవుతుంది. కౌళ్ళు ఒక పదివేలు యాభై వేలు పెట్టుబడి అవుతుంది మొత్తం ఏదైతే
ఆ! ఆహా!
నాలుగు వేలు అటు ఇటు యాభై వేలు అవుతుంది కౌలుతో కూడా.
ఆహా!
సొంత పొలం అయితే ముప్పై ముప్పై ఐదు కౌలు కట్టే పని ఉండదు కనుక ఉండదు.
ఆ! కౌలు కట్టే పని ఉండదు. ఆహా! ఇది లాభమేనా? ఈ పంట వేస్తే లాభం వచ్చిద్దా? <chuckles>
లాభం అంటే రైతు అనేది లాభం చూడడమ్మా. నాకు తెలిసినంత వరకు రైతు లాభం ప పడాలనే చేస్తాము.
ఆ!
కానీ ఇప్పుడు మినుము పంట వేసాం మేము.
ఆ!
అదేంటంటే ఎకరాకి ఏడు ఎనిమిది క్వింటాలు వస్తే ఇప్పుడు ఇవాళ మార్కెట్ సుమారుగా ఏడు వేలు ఉంది.
వాతావరణం అనుకరించాలి మనకి. ఆ!
అది కూడా పెట్టుబడి ఇంతే అవుతుంది.
ఆ!
శనక్కి ఎంత పెట్టుబడి దానికి అంత పెట్టుబడి అవుతుంది. అది బండేది అంతే వాళ్ళ వచ్చేసి మాకు నాలుగు కొన్ని చేలు నాలుగు క్వింటాలు కూడా కాలేదు ఎకరాకు వచ్చేసి నాలుగు వేలు ఇరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది.
ఆ!
దాన్ని పెట్టుబడి వేసేది ముప్పై ముప్పై ఐదు వేలు పెట్టుబడి అవుతుంది. కౌలు పదివేలు, నలభై ఐదు యాభై వేలు కావాల్సిన వచ్చేదేమో ముప్పై వేలు. రైతుకి నష్టం లాభం మీరు ఆలోచించండి.
ఆ!
కాకపోతే రైతు చేసేది ఇదే గనక ఇప్పుడు నా వయసు వాళ్ళు ఉన్నాం, నాలుగు ఎకరాల పొలం ఉంది సొంతది, ఇంకా నాలుగు ఎకరాలు కౌలు తీసుకొని చేసుకుంటాం. ఇంకో పని పోయి కూలికి పోయి చేసే వయసు కాదు మాది.
ఆ!
ఆయన కానీ నేను కానీ వేరే వాళ్ళ కూలికి పోయి చేసే వయసు కాదు ఇది. అందుకని భూమి ఉన్న ఈ సంవత్సరం కదా వచ్చే సంవత్సరం వస్తుంది కదా అని చేయటమే రైతు పరిస్థితి.
ఆ! బాబాయ్, ఈ శనగలో అంటే వేరే ఆహ్, రకరకాలుగా ఉంటాయి కదా! ఇది ఏ రకము? ఎలా ఉంటాయి? ర ఆ!
ఇది జే జేజే లెవెన్. ఇది ఈ ఎర్ర శనగలు, తెల్ల శనగలు ఉండే వాటిలో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి.
ఆ!
పేర్లు అంటే నాకు పెద్ద అవగాహన లేదమ్మా.
ఆ!
ఈ మధ్య ఈ శనగ ఈ శనగలో ఎర్ర శనగలు ఇంకొక రకం వచ్చింది, దీని కొంచెం కొంచెం ఎత్తు దిగుతుంది.
ఆ! ఆ!
అది
అంటే ఏది పెడితే బాగుంటది? ఏది పెడితే లాభం ఎక్కువ పండిద్ది అన్న?
వాతావరణం అనుకూ ప్రకృతి అనుకూలిస్తే అన్నీ బాగానే వస్తాయి దిగుబడులు.
ఆ!
అనుకూలించకపోతే ఏ మంచి లేదు చెడు లేదు, అన్నీ ఒకటే.
బాబాయ్, ఈ కాయల్ని మిషన్‌లో ఏస్తాం కదా! గింజలు ఇలా వస్తాయా?
గింజలు ఇటు వస్తాయమ్మా, ఇటుకుండా వస్తాయి గింజలు.
ఆ! ఆ!
ఇది ఏంటంటే ఈ కంప తీసుకెళ్ళి అందులో వేస్తే అందులో మొత్తం మిషన్ నలిపేదను పొట్టు అంతా అటు పొడి పడుతుంది, మంచి గింజ ఇటు వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! ఆహా! ఈ పొట్టునేం చేస్తారు బాబాయ్?
ఈ పొట్టుని గేదెలకి మేకలకి తినటానికి తీసుకెళ్తుంటారు,
ఆహా! ఆ దాన్ని కూడా ఉపయోగిస్తారు.
ఉపయోగిస్తారు.
హ్మ్.
వేస్ట్ ఏం పోదు.
ఆ!
ఇంటికి తీసుకెళ్ళేది ఇంటి దగ్గర తడవకుండా పెట్టుకునేదని, వర్షానికి తడవకుండా జాగ్రత్త చేసుకునేదని.
ఆహా! ఇవి పచ్చిగున్నప్పుడు కొంచెం ఉప్పగా ఉప్పగా ఉంటది కదా! తింటాయా? ఆ!
ఇప్పుడు అటు ఉప్పగా ఉంటేనే వాటికి నోటికి రుచి తగులుతుంది.
ఆహా!
ఇది ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వర్షానికి తడవకోకుండా జాగ్రత్త చేసుకొని గేదెలకు కానీ కొంచెం కొంచెం వేసుకుంటా మేకలకి అలాంటి వాటికి అన్నిటికీ ఉపయోగపడతాయి.
ఆహా! ఆ! ఆహా! ఆ!
మేకలు గొర్రెలు అలాంటివి తింటూ ఉంటాయి.
ఆహా! హ్మ్. <chuckles> ఇక మూటలు చూపించు ఒకసారి.
మామూలుగా మాట్లాడేట్టు నేను చెప్తాను, పెద్ద పెద్దగా మాట్లాడాలి.
ఆహా! ఆ! ఇక స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మనం చూద్దాం ఇవి ఎలా వస్తాయో.
బాబాయ్, నువ్వు ఆ మిషన్ పైనే ఉండు, నేను తీస్తాలే వీడియో.
ఆ!
ఏం కాదు.
ఇది ఇది ఒకవేళ ఇది జారి అందులో పడితే పడదా?
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి. ఏం కాదు, ఏం కాదు. పడదు, పడదు, పడదు. క్లిప్ ఉంది.
గట్టిగా ఉంటుందా?
ఆ! క్లిప్ ఉంది.
అది దాంట్లో పడితే ఇంక రాదు.
ఆహా! అది క్లిప్ ఉందిలే, పట్టేసి ఉంటది గట్టిగా.
పేపర్లో కూడా పేపర్లో
పేపర్లో మొన్న ఒకసారి పడ్డాం కదా, చెరువులో నీళ్ళు కూడా ఆడుతున్నాం మందు ట్యాంకులకి.
మనకు
నాకు తెలిసి నాకు ఒంగోలు టౌన్లో గది పదిహేను రూపాయలు, గది పదిహేను
ఆ! ఆ! ఆ!
అరే కాస్త మంచిగా ఎత్తారు అయ్యా పెద్దగా.
ఇప్పుడు?
మూడు కొనుక్కోవాలి
ఆ బొబ్బులు వేస్తారా ఇటు? ఇది ఏంటన్నా నుంచి ఆ బొబ్బులు ఎత్తుకొని అయ్యా,
ఇప్పుడు ఎంత ఉంటది తాత?
కోట్లు.
వాటర్ తాగుదాం.
ఆహా!
ఆ.
ఈరోజు అమ్మేస్తారా తాత ఇవి?
లేదమ్మా, ఈ కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి కదా ఒంగోలులో, కోల్డ్ స్టోరేజ్ స్టాక్ చేసేది ఏదైనా మార్కెట్ అయితే కొంచెం పికప్ అవుతుందేమో ఆశ.
ఆ! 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 కింటా ఎంతుంటది బాబాయ్?
ప్రస్తుతం ఐదు వేలు ఉంది మార్కెట్, ఏదన్నా కొంచెం పెరుగుతుందేమో అని ఆశ.
ఆ! ఆహా!
దిగుబడులే సరిగా లేవు.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఒక ఎకరం భూమి వేసి ఉంటాం ఇప్పుడు మనం.
ఆ!
ఎన్ని అయినాయి చూడండి ఇవి, ఇవి మూడు మూడు ఆరు మూడు తొమ్మిది పది, పది టిక్కీలు అయినాయి. అంటే యావరేజ్ అరవై కేజీలు వస్తుంది, అంటే ఆరు క్వింటాలు అయినాయి, ఆరు ఏదులు ముప్పై వేలు.
ఆ! ఆ!
ఇప్పుడు కనీసం ఎట్లేదన్నా కూడా ఒక పదిహేను వేలు మా చేతికి పడుతుంది పెట్టుబడులకు కానీ ఈ కౌలుకు కానీ.
ఆహా! ఆ! ఈ పంట అయిపోయింది కదా బాబాయ్! మళ్ళీ నెక్స్ట్ ఏమేస్తారు?
ఏమి లేదు, వర్షాలు పడితే మరలా మాకేంటంటే మూడు నెలలే పంట ఇది.
ఆ! హ్మ్.
వర్షాలు పడితే మరలా భూమి దున్నుకొని ఉంటాం అంతవరకే, ఇంకేం లేదు.
మళ్ళీ ఇంకేమెయ్యరా?
అది ఏంటంటే సాగర వాటర్ వచ్చే దగ్గర ఆ కృష్ణా, గుంటూరు, ఆ తెనాలి ఏరియాలో అటు అయితే ఇది ఎప్పుడు కంటిన్యూగా వాటర్ ఉంటే కానీ మొక్కజొన్నలు, మిరపతోటలు ఏదో మూడు వందల అరవై ఐదులో వాళ్ళ పంట ఉంటుంది.
ఆహా! హ్మ్. ఆహా!
మాకు వచ్చేసి మూడు నెలల పంటే. మా ఊరి వ్యవసాయం గాలిలో దీపమే నాకు తెలిసినంతవరకు.
అంటే ఇక్కడ బోర్‌లు అలా ఎయ్యరా అంకుల్?
ఉప్పు నీళ్ళు పడతాయి. అవన్నీ టెస్ట్ టెస్ట్ చేయించాము ఇంతకుముందు.
ఆ!
ఇంతకుముందు కలెక్టర్గా మొన్న ఇది పార్టీ కూడా పెట్టున్నాడు, ఇప్పుడు ఆయన పేరు గుర్తు రాలేదు నాకు. ఆయనకి మన ప్రకాశం జిల్లా కలెక్టర్గా ఉన్నాడు. మేము రైతులు అందరం పోయాం, వరి వేసి ఎండిపోతుంటాను.
ఆ!
టెస్టింగ్ పంపిస్తే
అయ్యో!
బాగా నూకుతున్నా.
ఉప్పు ఉప్పు నీళ్ళు మంచినీళ్ళు పడవు ఇక్కడ.
ఆహా!
ఇక్కడ
అమ్మ మంచినీళ్ళు తాగుతావా?
ఆ! ఇది తాగే వచ్చాను తాత. <chuckles> ఇప్పుడే కదా వచ్చింది. మీరు ఇందాక నుంచి కష్టపడుతున్నారు. తాగండి మీరు. <chuckles>
మాకు మంచినీళ్ళు పడే పోతే మాకు ఇబ్బంది ఏముందమ్మా. ఇది వీటికి ఏంటంటే లైట్గా తడి వేసుకోవచ్చు.
ఆ! ఆ!
తడి వేసుకుంటే కొంచెం దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తడి వేయడానికి మాకు వాటర్ ఫెసిలిటీ లేదు ఇక్కడ.
ఆ! ఆహా!
అదే బోర్లు కనుక ఉండే సాగర్ నీళ్ళు కంటిన్యూగా వచ్చినా కొద్దిగా ఆయిల్ ఇంజిన్ పెట్టు ఏదో విధంగా కొంచెం లైట్గా తడి వేసుకుంటాము. ఆ అవకాశం మాకు లేదు ఇక్కడ.
ఆహా!
వాటర్ ఉండవు, వర్షాధారమే మాకు.
ఆహా!
వర్షం ఉంటే పంట, లేకపోతే ఖాళీ.
ఇక వర్షం లేకపోతే ఈ పంట కూడా ఎయ్యరా?
ఈ పంట కూడా వేసేది లేదు.
ఆహా!
ఇంతకుముందు ఒకసారి అప్పుడు నాలుగైదు సంవత్సరాలు సరిగ్గా వర్షాలు పడలే ఇక్కడ.
ఆ!
ఎలాగ శనగ పంట వేసి కాపుగాక వదిలేసేసాం.
ఆహా!
సరిగ్గా సాలక ఏదో లైట్గా జల్లులు పడుతున్న ఆశ చొప్పున వేసాము.
ఇప్పుడు ఇది మనం చల్లుతాం కదా! చల్లిన తర్వాత అంటే వర్షం అంటే నీళ్ళు ఎన్ని సార్లు పట్టాలి? పట్టడం అంటే వర్షం ఎన్ని సార్లు రావాలి?
అంటే మేము మొక్క భూములు ట్రాక్టర్తో పెడతామమ్మా.
హ్మ్.
పెట్టిన తర్వాత ఒక్క నెలలో పైరు లోపల లైట్గా వర్షం పడుతుంటే భూమి పదును గింజ మొలిచే పదును మేము పెట్టేటప్పుడు ఆ తేమలో వర్షం తేమ కనుక కలిసేటట్టుగా కనుక పడితే వర్షము బా దిగుబడి బాగా వస్తుంది.
ఆ! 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 బాగొచ్చుద్ది.
అది వర్షం పడుతుందని చెప్పలేము, పడుతుందని చెప్పలేము, చెప్పలేము కదా.
ఆ! ఇక వాతావరణం అనుకరించాలి మనకి.
ఈ వాతావరణం ప్రకృతి అనుకూలిస్తేనే చేయగలం ఇక్కడ, లేకపోతే లేదు. రైతు కేవలం నష్టపోవటమే.
<laughs>
వేద్దామయ్యా.
ఎక్కరా
ఏయ్.
పొద్దాడు సైడ్ పోయింది.
ఆ.
వెనకాల చూపి
ఆ?
వెనకాల చూపించిపోయి.
అక్కడ దగ్గర.